నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అది సాధారణంగా ఈరోజు ఒక చెప్పబోయే కథనం ఏంటంటే, మరి పసిపిల్లల్ని ఏడవడం చాలామంది మనం చూసే ఉంటాం. మరి వాళ్ళు ఎందుకు ఏడుస్తారు, దేనికోసం ఏడుస్తారు వాళ్ళు అనేది చాలామందికి అర్థం కాదు. అంటే ఒక్కొక్కరు ఒక రకంగా దాన్ని భావించుకునేటువంటి అవకాశం ఉంటుంది. పసిపిల్లలు ఏడుస్తుందంటే మరి వాళ్ళకి ఆకలి వేస్తుందనో, లేకుంటే వాళ్ళకు పాలు ఇవ్వాలి, వాళ్ళు అందుకనే ఏడుస్తుండ్రేమనేటువంటి ఆలోచనతోటి ఏడవగానే చిన్న పిల్లలకి వెంటనే పాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. లేదంటే ఆహారం ఏదన్నా అన్నం లేకుంటే చిన్నపిల్లలు పెట్టేటువంటి ఆహార పదార్థం ఏదన్నా వాళ్ళకు తినిపి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అయితే చాలామంది తల్లులు కానీ అన్ని సందర్భాలు ఒకేలా ఉండవు. అంటే పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు అనేది మనం గమనించాలి. అంటే వాళ్ళు ఒకవేళ ఆకలైనా ఏడుస్తారు, నిద్ర రావడానికి ముందు కూడా ఏడుస్తారు. ఒకవేళ పడుకున్నటువంటి వాళ్ళు ఉండే జాగా సరిగ్గా వాళ్ళ కంఫర్టబుల్ లేకుండా కూడా ఏడ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ డైపర్ తడిసిపోయి ఆ డైపర్ను మనం అజాగ్రత్తగా తీసేయలేనప్పుడు కూడా ఆ పిల్లలు ఏడ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత వాళ్ళు పాలు తాగిన తర్వాత అది డైజెషన్ కాక అది కడుపులో నొప్పిని కలిగించే టైంలో వాళ్ళు ఏడుస్తుంటారు. అంటే చిన్నపిల్లలు ఏడవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. వాటిని తల్లులు గమనించాలి. అంటే వాళ్ళ పని ఒత్తిడి వలన ఏదో ఒక పనిలో పడి కొంతమంది తల్లులు ఏం చేస్తారంటే పాలు ఇచ్చేసో లేకుంటే ఏదన్నా ఆహార పదార్థం తినిపించి పడుకోబెట్టి వాళ్ళ పనులు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ పడుకోబెట్టే కొద్దిసేపటికే ఆ పిల్లవాడు ఏడుస్తుంటాడు. అంటే ఏడుస్తున్నాడు అంటే అరే ఇప్పుడే ఆహారం తినబెట్టినా కదా, లేకుంటే ఇప్పుడే పాలు ఇచ్చినా కదా, ఇప్పుడే పడుకోబెట్టినా కదా, మూడు రకాల పనులు కంప్లీట్ అయినాయి, ఎందుకు ఏడుస్తుండు, వీటికి మళ్ళీ ఆకలి అవుతుందా, ఇప్పుడే పెట్టినా కదా అని అశ్రద్ధ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఒక గంట 2 గంటల పాటు పని చేసుకుంటున్నాం, ఇంకో పనిలో ఉన్నప్పుడు ఆ పిల్లలు ఏడవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవి మనం కనిపెట్టాలి. ఎందుకంటే ఆ క్రమంలో చిన్నపిల్లలకు ఇప్పుడున్న పరిస్థితులు, ఒకప్పుడు అంటే డైపర్స్ లేవు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు డైపర్స్ వేస్తుంటారు కాబట్టి ఆ డైపర్ తడిసి వాళ్ళకు చిరాకు వచ్చి ఎలర్జీ లాగా కూడా వచ్చేటువంటి స్కిన్ ఎలర్జీస్ కూడా వస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు పిల్లలు ఏడ్చినప్పుడు వెంటనే స్పందించి వాళ్ళకు డైపర్ మార్చాలన్నా, లేదంటే వాళ్ళకి ఆహారం ఇచ్చి చాలా టైం అయిందా, పాలు ఇచ్చి చాలా టైం అయిందా, లేకుంటే ఆ తీసుకున్నటువంటి పాలు కానీ ఆహార పదార్థాలు కానీ డైజెషన్ కాకపోవడం వల్ల స్టమక్ పెయిన్ వచ్చి అంటే కడుపు నొప్పితోటి ఏమైనా ఇబ్బంది పడుతూ ఏడుస్తున్నారా అనేటువంటిది ఆలోచించాలి తప్ప ఒకేలాగా ఏడుస్తుంటే ఆకలి అవుతుందని మాత్రం అనుకోవడానికి అవకాశాలు లేవు. ఒకవేళ వాళ్ళు నిద్ర రాక అంటే వాళ్ళు పడుకునేటువంటి ఆ ప్లేస్ అనేది వాళ్ళ కంఫర్ట్గా ఉండాలి. అంటే సున్నితంగా ఉంటారు కాబట్టి పిల్లలు వాళ్ళు పడుకునేటువంటి ప్లేస్ కొంచెం మెత్తదనంతో వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉన్నట్లయితే వాళ్ళు నిద్రపోతారు. కానీ కొన్ని సందర్భాలు ఏదైనా సౌండ్ వచ్చినప్పుడు వాళ్ళు పడుకున్న తర్వాత సడన్ గా లేస్తారు నిద్రలో. ఆ నిద్ర నుంచి మేలుకొచ్చినప్పుడు మళ్ళీ ఏడుస్తారు. ఎందుకు అంటే వాళ్ళు నిద్రపోవాల్సినంత టైం నిద్రపోకపోవడం వల్ల, ఆ శబ్దాలు రావడం వల్ల మధ్యలో లేవడంతో ఆ నిద్ర సరిపోకపోవడం వల్లనే వాళ్ళకి చిరాకు అనిపించి దానికి చిరాకు గురై మళ్ళీ ఏడవడం అనేది మళ్ళీ మొదలు పెడతారు. కాబట్టి పిల్లలు పడుకునేటువంటి ఏదైతే ఆ ప్లేస్ అంటే ప్రదేశాలు ఉంటాయో అవి ప్రశాంతంగా ఎలాంటి శబ్దాలు లేకుండా వారికి సౌకర్యంగా ఉండేలా చూసుకోవడం ముఖ్యం. అది ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న పిల్లోని ఒక దగ్గర మనం స్నానం చేయించి పడుకోబెట్టినప్పుడు అక్కడ దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి. కొన్ని వెదర్స్లలో కొన్ని ఈగలు, దోమలు, లేకుంటే పక్కన పిల్లులు, లేకుంటే ఇంటిలో పెంచుకునేటువంటి కోళ్ళు కావచ్చు, కుక్కలు కావచ్చు, ఈ పెంపుడు జంతువులతో పాటు ఈ క్రిమి కీటకాలు, దోమలు, ఈగలు లాంటివి కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళు పడుకునేటువంటి ప్లేస్లో వీళ్ళు ఒకవేళ దోమతెరలు లాంటి ఏ లేనప్పుడు ప్రొటెక్షన్గా ఒక పడుకోబెట్టగానే ఒక దోమ కుట్టినప్పుడు కూడా వాళ్ళు ఏడ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈగలు కూడా ఉంటాయి కొన్ని కొన్ని కాలాలప్పుడు. ఆ ఈగలు వాళ్తే కూడా వాళ్ళకు ఆ ముక్కు కళ్ళ మీద వాళ్ళప్పుడు కూడా ఏడ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేకుంటే ఆ పిల్లుల వాళ్ళను కొట్లాడుకున్నప్పుడు, వాళ్ళ నిద్రలో ఉన్నప్పుడు రెండు పిల్లులు కొట్లాడుకుంటే, లేకుంటే కుక్క ఎవరినో చూసి గట్టిగా అరవడం మొదలుపెట్టింది, ఇలాంటి సంఘటనలు చాలా ఉంటాయి. అంటే పిల్లలు ఏడవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి కాబట్టి వాటిని మనం పసిగట్టగలగాలి. కాబట్టి ఇక పసిపిల్లల సంగతి అంటే పెద్దవాళ్లకు ఆకలి తట్టుకోలేరు కరెక్టే, కానీ మనం ఆకలి అయితే చెప్తాము, మనకు అర్థమవుతుంటుంది, ఆకలి అవుతుంది నేను తినాలనేటువంటి చెప్తాం. వాళ్ళకు ఆ పసిపిల్లల సంగతి అయితే మనకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళకు ఆకలి వేసినప్పుడు కూడా బాగా ఏడుస్తుంటారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆకలి వేసినప్పుడు ఏడుస్తుండ్రు, తిన్న తర్వాత అరగకపోతే కూడా వాళ్ళు కడుపు నొప్పి లేచి ఏడ్చేటువంటి సందర్భం ఉంటుంది. మరి వాళ్ళ ఏడుపులను ఆపాలన్నా ఈ కారణం వల్ల ఏడవకుండా ఉండాలన్న టైం ప్రకారం వాళ్ళకు పాలివ్వడము, ఆహారం తినిపించడం అనేది చాలా ముఖ్యము. మరి ఈ సూక్తులు అంటే ఇలాంటి అలవాట్లు చిన్నపిల్లలను కన్నటువంటి వాళ్ళు, పెంచేటువంటి వాళ్ళు తల్లిదండ్రులు అంటే ఎక్కువ భాగం తల్లులే చూస్తారు. ఎందుకంటే తల్లులు అనే వాళ్ళ దగ్గర ఏదో ఒక టైం వస్తారు కాబట్టి ఈ చిన్నపిల్లలను సంరక్షణ చేసేటువంటి తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏడుపులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఏడుస్తున్నారు అనేటువంటి మాత్రం ఖచ్చితంగా గమనిస్తుండాలి. ఎప్పటికప్పుడు వాళ్ళు వేసుకునేటువంటి డైఫర్ కూడా తడిసిందంటే చాలు వాళ్ళు ఏడుపు, భయంకరమైన ఏడుపు మొదలు పెడతారు. ఎందుకంటే అది తడిసిన తర్వాత వాళ్ళకు అసౌకర్యంగా అనిపిస్తుంది, పచ్చిగా ఉండి దాని ఫలితంగా ఏమైందంటే వాళ్ళు మార్చమని ఏడుపు రూపంలో చెప్తుంటారు. మనం వాళ్ళకి మాటలు రావు కాబట్టి ఆ తడిసి అక్కడ చిరాకు వచ్చి దురదలాగా అనిపించినప్పుడు వాళ్ళు చిరాకు పడిపోయి దాన్ని తట్టుకోలేక ఏడవడం మొదలు పెడతారు. వీళ్ళేమనుకుంటారు, కొంతమంది ఆకలి అవుతుందేమో అని చెప్పి ఆహార పదార్థం తినిపించే ప్రయత్నం, వాడు తింటూ తినడు, అన్ఇంట్రెస్ట్ ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు. ఏమైతుందని రొమ్ము నోట్లో పెట్టి మళ్ళీ పాలిచ్చే ప్రయత్నం చేస్తాడు, అట్లా కూడా ఊరుకోడు. చివరికి అప్పుడు చూస్తారు, అంటే వీడి డైపర్ ఎత్తుకున్నప్పుడు పచ్చి ఉందా, ఓ దీనివల్ల ఏడుస్తున్నా అంటే ఇన్ని ఇన్ని రకాల కారణాలు ఉంటాయి చిన్నపిల్లలు ఏడవడానికి. కాబట్టి వాళ్ళకి ఆకలి అయ్యేటువంటిది అర్థం కాదు, చెప్పుకోలేరు. ఈ డైపర్ తడిసింది అనేటువంటి విషయాన్ని చెప్పలేరు, దోమలు కరుస్తున్నాయని చెప్పలేరు, కుక్క గట్టి అరవడం వల్ల నేను లేచి నిద్రలేక ఏడుస్తున్న అసౌకర్యంగా ఉందని చెప్పలేరు. కాబట్టి ఇవన్నీ కూడా చిన్న పిల్లలను సంరక్షించేటువంటి టైంలో మరి తల్లులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, గమనించాల్సినటువంటి విషయాలు చాలా ఉంటాయి. పసిపిల్లలు ఎందుకు పుట్టగానే ఏడుస్తారంటే, వాళ్ళు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక వేడి వాతావరణంలో మంచి సౌకర్యవంతమైనటువంటి ఆ గర్భాశయంలో ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఒత్తిడి కానీ ఎలాంటి బాధలు లేకుండా ఒక ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఆ ఏడవడం అనేది ఉండదు, వాళ్ళు ప్రశాంతంగా నిద్రావస్థలోనే ఉంటారు. మరి డెలివరీ తర్వాత బాహ్య ప్రపంచంలోకి రాగానే ఆ పిల్లోడు ఏడుస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాతావరణం వేరు, ఆ తట్టుకోలేక వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఏడ్చేటువంటి అవకాశం. రెండోది, ఆ డెలివరీ టైంలో ఆ ఉమ్మనీరు అనేటువంటి ఒక వాటర్ను, ఆ లిక్విడ్ తీసుకోవడం వల్ల ఆ డెలివరీ టైంలో ఆ ముక్కులలో ఆ ఊపిరితిత్తులకు పోయినటువంటి వాటర్ మనకి బ్రీతింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా ఏడ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే హాస్పిటల్లో ఆ డాక్టర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఉల్టా ఇట్లా కాలు పట్టుకొని కిందికి పెట్టి కొట్టే ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది ఏడవరు, ఏడవకపోతే కూడా ప్రమాదమే, ఏడిపియడానికి ప్రయత్నం చేస్తారు. అంటే చిన్నపిల్లవాడు పుట్టినప్పుడు ఏడిస్తే వాడు పర్ఫెక్ట్ హెల్తీగా ఉన్నట్టు, ఏడవట్లేదంటే ఏదో అన్హెల్తీగా ఉన్నట్టు కూడా చూస్తుంటారు. కాబట్టి మరి అలాగే ఆ పిల్లలు డెలివరీ టైం బయటకు వచ్చిన తర్వాత ఈ వాతావరణానికి అలవాటు పడేంత వరకు కూడా పుట్టగానే ఏడ్చేటువంటి ఇది ఉంటుంది. మరి చాలా మంది సంతోషపడుతుంటారు, పుట్టగానే ఏడిస్తే ఆహా వీడు హెల్తీగా ఉన్నాడు అనేటువంటిది అనుకుంటారు. వాడు సపరేట్గా ఏడవకుంటుంటే మాత్రం ఏడుస్తున్నాడు ఏమైంది అనేటువంటి కంగారు పడి కూడా ఉంటుంటారు. ఈ రెండు రకాలు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చిన్నపిల్లల విషయంలో మనం చూసేటువంటివి. మరి అలాగే పసిపిల్లలు ఈ వాతావరణం మరి వేడిగా మరి చల్లగా ఉన్న ఓర్చుకోలేరు. రెండు రకాలు ఉంటుంది ఆ పిల్లలకి. గర్భంలో ఒకే తీరు ఒక వాతావరణాన్ని కలిగి ఉంటారు. మరి బయట వాతావరణానికి వచ్చిన తర్వాత చల్లగా వేడిగా రకరకాలుగా ఈ క్లైమేట్ మారినప్పుడల్లా ఈ వాతావరణం మారుతుంటాయి. కాబట్టి వేడి ఎక్కువ తట్టుకోలేరు, చల్లగా ఎక్కువ తట్టుకోలేరు. అందుకనే అన్ని రకాల వాతావరణాన్ని తట్టుకునేందుకు కావాల్సినన్ని సదుపాయాన్ని ఆ బేబీకి మనం అందించాల్సినటువంటి బాధ్యత.
కాబట్టి చిన్న పిల్లల విషయంలో తల్లులు పిల్లలను పెంచేటప్పుడు బై బర్త్ పుట్టిన తర్వాత నుంచి వాళ్ళకు తెలివి వచ్చేంత వరకు తీసుకోవాల్సినటువంటి చిన్నప్పుడు వాళ్ళు ఏడుపులను కూడా గమనించి వాళ్ళని ఒక మరి మంచి ప్లేస్లో ఉండేలాగా ఈ పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఇది ఇవాళ ప్రత్యేక కథనము. మరో కథనం ద్వారా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.